వీడియో అయితే సూపర్ వచ్చిందనమాట. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి, మిస్ అవ్వకండి. మొత్తం అన్ని పార్ట్స్ మిస్ అవ్వకండి, మొత్తం చూడండి. వీడియో అయితే కిరాక్ వచ్చిందనమాట, చూసేయండి ఫ్రెండ్స్.
గైస్ నమస్కారం అందరికీ. సో ఈరోజు అయితే నేను మీకు నా కాలేజ్ ఎలా ఉంటుంది, నేను ఎలా వెళ్తాను అన్నీ చూపిస్తాను అన్నమాట. కాలేజ్ లైఫ్ ఎట్లుంటుందో చూపిస్తాను. యాక్చువల్లీ నేను నిన్న ఇంట్రడక్షన్ వీడియోలో మీకు నేనేం చదువుతున్నా ఏం చేస్తున్నా అది చెప్పలేదన్నమాట. సో నేనైతే బీబీఏ చదువుతున్నానండి, final year degree. So B B A అయ్యాక ఎంబీఏ కూడా కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నా. నాదైతే అవినాష్ కాలేజ్, ఎల్బీ నగర్. ఇంకా మా విలేజ్ అయితే వచ్చేసి అండి అచ్చంపేట, నాగర్కర్నూలు డిస్టిక్. అచ్చంపేట పక్కన బొల్గెట్పల్లి అని ఉంటుంది, అదేనండి. గైస్ మా పేరెంట్స్ వచ్చేసి, మా డాడీ పేరు లోకేష్ అన్నమాట, మా మమ్మీ పేరు శాంతి. సో మా మమ్మీ టైలర్ అన్నమాట. నాకు అక్క ఉంది, మ్యారేజ్ అయిపోయింది. ఇంకా మా డాడీ వచ్చేసి ఆటో డ్రైవర్ అన్నమాట, ఆటో నడుపుతాడు. మాదొక చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. ఓకే, ఇంకా ల్యాగ్ చేయకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. కాలేజ్ లైఫ్లో కాలేజ్కి అయితే వెళ్తున్నాను అన్నమాట. ఇంకా ఏమేమి జరుగుతుందో చూపిస్తా ఈరోజు, ఓకేనా? సో గైస్ కాలేజ్ దగ్గర అయితే వచ్చేసినాం మనం. ఇక్కడ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అట్లా ఉంటుంది, వచ్చేసినాం అన్నమాట. చూపిస్తాం మీకు. చూడండి గైస్, వీళ్ళైతే గొర్రెలేక నించుంటారు, అస్సలు జరగరు. వామ్మో.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
సో ఇదన్నమాట వీళ్ళు అసలు రోజు ఇంతే ఫ్రెండ్స్, అసలు కదలరు, అట్లనే నించుంటారు. ఇగోండి చూడండి ఎట్లా నించుర్రు. ఏం లేదు, అడ్డా దిడ్డంగా వస్తారు, అడ్డా దిడ్డంగా పోతారు. ముందర ఎవడు వస్తుండు, వెనకాల ఎవడు వస్తుండు, అవసరమే లేదు మనకి. ఏం మనుషులరా బాబు. అక్కేమో చేస్తుంది, ఎవరికో ఫోన్ చేస్తుందిలే. ఈ అమ్మాయి ఇక్కడ చూడుర్రి ఫ్రెండ్స్, ఈ షాపుకి అయితే మామూలుగా రాదన్నమాట. ఖాళీ గిరాకీ ఏకదం మొత్తం మనోళ్ళే, మొత్తం మన కాలేజ్ వాళ్ళే. ఇక్కడ మనోళ్ళు చూడు ఖాళీ చిల్ల అవుతారు ఖాళీ కూల్గా. ఇదైతే ఒక చిన్న పంచాయతీ ఆఫీస్ అన్నమాట. అంటే చిన్న ఆఫీస్, ఇక్కడ పెద్ద పెద్ద పంచాయతీలు అన్నీ ఈడనే సాల్వ్ అవుతాయి. మనం చూడండి అందరు ఈడనే సాల్వ్ చేస్తారన్నమాట. పంచాయతీలు ఏమున్నా సరే, ఏమున్నా గొడవలైనా ఏమన్నా ఇక్కడ రెగ్యులర్గా మీటింగ్ అయితేనే ఉంటుంది అన్నమాట.
ఇంకా అట్లా అన్నమాట. ఇంకా వచ్చేటప్పుడు అంటే కాలేజ్ అయినాక ఇంకా పెద్ద మీటింగ్లు ఉంటాయి. ఇప్పుడైతే చిన్న పోయే టైంలో. ఓ అమ్మ ఇంకా చూడు ఈడ ప్రపంచం ఏడలేని ట్రాఫిక్ ఈడనే మా కాలేజ్ కాడనే అవుతుంది అన్నమాట. హెవీ ట్రాఫిక్ ప్లేస్ అంటే ఇంకా మా కాలేజీ అన్నమాట. ఈడ ఉత్తి పుణ్యానికి ట్రాఫిక్ అవుతుంది.
मुझसे शादी करेगी या नहीं करेगी? मैं तेरे से लास्ट बार पूछ रहा हूं। क्या कहा तूने? मैं बेरोजगार हूं, नल्ला हूं, छपरी हूं?
మనోడు జర డిస్కషన్లో ఉన్నాడు. ఓకే, అగో అక్కడ ఒక అన్న కనబడుతుంది కదా ఫ్రెండ్స్, జూమ్ చేసినా కనబడుతుందా? బౌన్సర్ అన్నమాట. ఎవరిని పోనీయడు.
నీకుంది నీకుంది నా కొడక, నిన్ను ఈడ్చి కొట్టి నీ ఐడి నుంచి పెట్టి.
ఈమైతే మా ఫ్లోర్ ఆయమ్మ అన్నమాట. ఒక్కొక్కసారి సార్లైనా పంపుతారు కానీ ఈమైతే అస్సలు పంపదురా దేవుడా, అస్సలు ఎంత కాలు పట్టుకున్నా పంపదు, మస్తు స్ట్రిక్ట్.
గాయ్స్ ఇది మా క్లాస్ అన్నమాట. ఒక్కడు రాలే, అందరు ఒక పీరియడ్ అయినాక వస్తారు. ఇంకా ఇది మా క్లాస్, అంటే ఇది మా క్లాస్ కాదు కానీ స్పెషలైజేషన్ క్లాస్ అన్నమాట. మా క్లాస్ రెండు పీరియడ్ల తర్వాత ఉంటుంది. Hi madam. Girls ఒక్కరే వచ్చారు, మేమైతే ఇద్దరం వచ్చినాం అన్నమాట. వీడు ఫేస్ చూడ చూపిద్దామంటే సిగ్గుపడుతుండు జరా. మా క్లాస్లో వీడే చబ్బి. Oh what cute fellow Naveen boy gym పోతాడు అన్నమాట.
ఏమన్నా గాయస్, ఏమైతే మా స్వాతి మేడం అన్నమాట. రీటైల్ మేనేజ్మెంట్ సబ్జెక్ట్ చెప్తారు, చాలా మంచిది, చాలా మంచిగా చెప్తుంది, క్లాసెస్ కూడా మస్తు చెప్తుంది. ఇగో కోతి నా కొడుకులు, ఈ అమ్మ ఎప్పుడు బిస్కెట్ వేద్దామనే పోతారు వీళ్ళు, ఏం ఉండకుండా పోతారు వాళ్ళు. ఇదే మా చేపల మార్కెట్ అన్నమాట. చూడండి అందరు చేపలు కొననీకి వచ్చారు. ఏం లేదు గైస్, అందరు పైకి పోతున్నాము. ఏదో స్పెషల్ క్లాస్ ఉందంట ఈరోజు, ఇందాం మరి ఎట్లుంటుందో ఏం క్లాస్లో. వీళ్ళిద్దరైతే మా కొత్త ప్రొఫెసర్లు అన్నమాట, క్లాసెస్ చెప్తారు. ఇక్కడ చూసుకుంటే స్టూడెంట్స్ రీసెర్చ్ చేస్తారు అన్నమాట ఏదో టాపిక్ పైన చాలా గాఢంగా. అచ్చా,
రేయ్, సిటీలో ఉన్న గూండాలు రౌడీలు మొత్తం స్క్రాప్ ఇక్కడే ఉందేంట్రా?
వీళ్ళు ముగ్గురు అయితే మన దండుపాలెం బ్యాచ్ అన్నమాట.
Uh, we are so happy to have you as our chief minister, and uh, so we are so glad uh, with your Ammavadi. Uh, we are getting so much of money, and we are so happy. Our parents are so grateful to you. ఏమైందిరా?
బాబు వచ్చేసాడు వచ్చేసాడు.
Please subscribe సరకపర సపరకర.
మనోడైతే సబ్స్క్రైబ్ చేసుకోమంటుండు ఫ్రెండ్స్. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అగో మనోడు మళ్ళా ఏదో గెలుకుతుండు. ఈడైతే వెనకల్నే పుల్లలు పెట్టడానికి ఉంటాడు. అగో ఏముంది రాడా, ఏమైంది రా నీకు, ఎందుకురా గెలుకుతారు? ఆగు మీకు చెప్తాడా కరెక్ట్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
హండ్రెడ్ పర్సెంట్ వేదాల తర్వాత ఒక ముగ్గురు కవులు, ముగ్గురు సైంటిస్టులు, అంతే.
సరే సార్,
అయిపోతుంది. Next one
short story చెప్పండి సార్.
మనోళ్ళు ఎట్లా అంటే చదివే తక్కువ, వినేది ఎక్కువ. ఏమేమి
నీవు నా అకౌంట్లో బీర్లు మందు తెచ్చుకొని ఎట్లా తాగావురా జఫా నా కొడక?
సార్
మనోడు ఇంకా కూల్ అయిపోయిండులే.
ఏ
ఇది బయోమెట్రిక్ మిషన్ అన్నమాట ఫ్రెండ్స్. ఇంకా పోయేటప్పుడు వచ్చినప్పుడు దీన్ని మింగుతారు కదా చేతులతోటి, మామూలుగా మింగరు పాపం.
కొడక నీకు రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
ఇంకా కాలేజ్ అయిపోయింది అన్నమాట ఫ్రెండ్స్. ఇంకా ఇట్లుంది కాలేజ్ అన్నమాట. ఇంకా క్లాసెస్ అన్నీ బాగానే ఉంటాయి. ఫ్రైడే సాటర్డే కాబట్టి క్లాసెస్ లేవన్నమాట అంతా, అంటే స్టూడెంట్స్ రాలే కాబట్టి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ లైక్ కూడా కొట్టండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది అన్నమాట. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.